ఇంకా ఎన్నాళ్ళు నిజం దాస్తారంటూ జ్యోత్స్న లెక్కలు మొత్తం బయటపెట్టి దీపే వారసురాలని చెప్పిన శ్రీధర్. ఇదంతా ఎలా జరిగింది, అసలు ఏం జరిగిందనేది వీడియో ద్వారా చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్, షేర్ మాకు సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. మొత్తం మీద ఇక జ్యోత్స్న అయితే అక్కడ దీపని చంపటానికి ఏర్పాట్లు చేసేసింది. అలా ఏర్పాట్లు చేసినటువంటి జ్యోత్స్న అటువైపు నుంచి తన మనుషులు చెప్పిన మాట విని షాక్ అవుతుంది. ఎందుకంటే దీపని ఏదైతే తను చంపాలి అని ప్లాన్ చేసిందో అది కాస్త రివర్స్ అయిందని, దీప తప్పించుకుందని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అవుతుంది. తను మాట్లాడిన మాటల్ని విన్నటువంటి దశరథ్ని చూసి షాక్ కూడా అవుతుంది. ఇక దశరథ్ తన మాటల్ని విని ఏమి మాట్లాడలేకపోతాడు. ఎందుకంటే జ్యోత్స్న చెప్పింది నిజమని నమ్మాల్సిన పరిస్థితిని జ్యోత్స్న క్రియేట్ చేస్తుంది. ఇక ఇక్కడేమో దీప కార్తీక్ ఇద్దరిని కాంచన క్వశ్చన్ చేయటంతో వాళ్ళు అత్తని బ్రతికించుకుంటాం, నువ్వేం కంగారు పడుకో అని చెప్పానంటే ఎలా బ్రతికించుకుంటారు, అసలు అది కూతురో అవునో కాదో కూడా తెలియని పరిస్థితుల్లో ఉంది ఇప్పుడు పరిస్థితి అంటే శ్రీధర్ కూడా అదే అంటాడు. ఇక వాళ్ళ మాటలు విన్న తర్వాత ఇక దీప కార్తీక్ అయితే డాక్టర్ని కలవాలి, ఇంకా ఇక్కడ మనం టైం వేస్ట్ చేయటం మంచిది కాదు అని చెప్పి దీప కార్తీక్ ఇద్దరు కూడా అనుకుంటారు. ఈలోపు శ్రీధర్ శివనారాయణ దగ్గరకు వచ్చి దీప మీద అటాక్ జరిగింది అని చెప్పేసరికి ఇక వెంటనే నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా ఇక్కడికి వచ్చావేంటి అని చెప్పి శ్రీధర్ని మందలిస్తాడు. నేను అదే అనుకుంటున్నాను మామయ్య గారు అంటూ ఉంటే ఈలోపు కార్తీక్ దీప ఇద్దరు వస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళిద్దరూ కూడా మీరు కంగారు పడకండి, ఏం చేయాలో మేము చూసుకుంటాము, అసలు ఎవరు వచ్చారో ఏంటో అన్నీ కూడా ఎంక్వైరీ లాగుతాను అని చెప్పి జ్యోత్స్నకు ఒక జర్క్ లాంటిది ఇచ్చి కార్తీక్ అంటూ ఉంటే ముందు నువ్వు రా బావా హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పి దీప కార్తీక్ని హాస్పిటల్కి తీసుకెళ్ళిపోతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్ హారికని కలిసి డాక్టర్ హారికతోటి డిస్కస్ చేస్తూ ఉంటే అసలు జ్యోత్స్న వాళ్ళ కన్న బిడ్డే కాదు అని చెప్పి నా డిఎన్ఏ రిపోర్ట్స్లో వస్తోంది. ఆ విషయం కూడా చెప్తే వాళ్ళు ఎక్కడ తట్టుకోలేరని చెప్పేసి నేను ఆలోచించి ఆగాను, కానీ లేకపోతే అసలు జ్యోత్స్న విషయంలో నాకు చాలా కోపంగా ఉంది అంటుంది హారిక. సరే, ఇప్పుడు మా అత్తయ్యని బ్రతికించుకోవటానికి మీరు అడుగుతున్న డోనర్ ఇక్కడే ఉన్నారు అంటే ఎవరు అనగానే దీప అంటాడు. దీప ఎలా డోనర్ అవుతుంది అని చెప్పని అంటే అదొక పెద్ద కథ, మీకు నేను షార్ట్ అండ్ స్వీట్గా చెప్తాను. జ్యోత్స్న మా అత్తకి కూతురు కాదు అంటే ఖచ్చితంగా మా అత్త కూతురు ఎవరో ఉంటారు కదా, ఆ కూతురే దీప అని అంటాడు. అదేంటి మరి తన అలా తిను ఇలా అని చెప్పని అంటే పరిస్థితుల ప్రభావం ఒకటైతే విధి ఆడిన వింత నాటకం అనే మాట కరెక్ట్గా యాప్ట్ అయ్యే కథ మన దీపది మేడం. అదంతా తర్వాత చెప్తాను. ముందైతే బోన్ మ్యారో పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యేది దొరికింది అని చెప్పి మీరు వాళ్ళని ఇంటికి హాస్పిటల్కి రప్పించండి అని చెప్పి చెప్తాడు. సరే మిస్టర్ కార్తిక్, నా వరకు నేను చేయవలసింది చేస్తాను అని చెప్పి హారిక అంటుంది. ఇక అన్న తర్వాత ఇంకెక్కడ డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. ఈలోపు హారిక ఫోన్ చేసి బోన్ మ్యారో మ్యాచ్ అయ్యేటట్టుగా మేము ట్రై చేశాము, వేరే వాళ్ళ బోన్ మ్యారో ఏంటో విచిత్రంగా సుమిత్ర గారికి మ్యాచ్ అవుతుంది, సో వాళ్ళనైతే మేము రిక్వెస్ట్ చేశాము, వాళ్ళు బోన్ మ్యారో ఇవ్వడానికి సిద్ధపడ్డారు, సో మీరైతే హాస్పిటల్కి బయలుదేరి రండి అని చెప్పి చెప్తుంది. ఇక ఆ మాట విన్నటువంటి శివనారాయణ దశరథ్కి అయితే ప్రాణం లేచొచ్చినంత పని అవుతుంది. సుమిత్ర నేను కన్న బిడ్డ, నా ప్రాణాలు కాపాడడానికి పనికిరాకుండా పోయిందేంటి అని బాధపడుతూ ఉంటుంది. సరే ఇక ఆ విషయం వదిలేద్దాం అనేసి వాళ్ళతో పాటు కలిసి హాస్పిటల్కి బయలుదేరుతుంది. అందరూ హాస్పిటల్కి వెళ్తారు, జ్యోత్స్న పారిజాతం తప్ప. శ్రీధర్ అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత శివనారాయణ వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళారనే విషయం తెలియక ఇంటి దగ్గరకు వస్తాడు. పారిజాతం ఒక్కతే ఉంటుంది. జ్యోత్స్న అప్పుడే బయలుదేరుతూ ఉంటుంది. ఇక పారిజాతాన్ని చూసి మామయ్య గారు వాళ్ళు లేరి అంటే వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు, నేను ఇప్పుడు బయలుదేరాలి అని ఉంటే మరి జ్యోత్స్న అంటే దానికి ఏదో పనుందట, చూసుకుని వస్తానంది అనగానే అసలు జ్యోత్స్న ప్రవర్తన నాకెందుకో చాలా తేడాగా ఉంది, అసలు జ్యోత్స్న మా చెల్లెలు కూతురేనా అని చెప్పని ఆలోచిస్తూ హాస్పిటల్కి వెళ్ళి అంతమంది మధ్యలో నేను చేసేది ఏం లేదు, అసలు ముందు జ్యోత్స్న తన తల్లికి అక్కడ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తారని తెలిసి కూడా ఇంత నింపాదిగా ఎక్కడికి వెళ్తుందో చూడాలి అని చెప్పి శ్రీధర్ జ్యోత్స్నను ఫాలో అవుతాడు. జ్యోత్స్న అయితే స్ట్రైట్గా దాస్ దగ్గరికి వెళ్తుంది. ఇదేంటి ఎక్కడికో వచ్చింది అని చెప్పి నిదానంగా బయటే నిలబడతాడు, అంటే ఆ దరిదాపుల్లో కనిపించకుండా. జ్యోత్స్న చుట్టూ చూసుకుని ఎవరూ లేరని కన్ఫర్మ్ చేసుకుని లోపలికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత లోపల మాట్లాడి ఇక రౌడీలతోటి అలా ఎలా దీపను వదిలేశారా అంటే ఏం చేయమంటారు మేడం, కరెక్ట్గా నేను కత్తి దింపే టైంకి ఆవిడ పక్కకు తిరిగింది. సరే అయితే అయిందిలే అని చెప్పేసేసి ప్రయత్నిద్దాం అనుకునే లోపే తను మెలకువలోకి వచ్చేసింది. ఇక దాంతో తప్పని పరిస్థితుల్లో మేము తప్పించుకుని రావాల్సి వచ్చింది అని చెప్పి చెప్తూ ఉంటే, జ్యోత్స్న నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా దీపని ఏమీ చేయలేవు అని చెప్పి దాస్ అంటూ ఉంటాడు. ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నావు అంటే చెప్తున్నాను కదా, 100 రకాల ప్రయత్నాలు చేయి, దీపనేమీ చేయలేవు, కానీ సుమిత్రోదిన్ని తన కన్న తల్లిని దీపే కాపాడుకుంటుంది. నువ్వెంత చేసినా ఏం చేసినా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు తన తల్లిని కాపాడుకునే విషయంలో దీపని అడ్డుకోలేవు. ఎందుకంటే అది వాళ్ళ రక్తంలోనే ఉంది. ఒకటి అనుకున్నారు అంటే ఖచ్చితంగా చేసి తీరటం శివనారాయణ గారి నైజం. అదే తత్వం దీపకొచ్చింది. చూస్తూనే ఉన్నాను కదా, ఇంకా మా దశరథ అన్నయ్య అయినా కాస్తలో కాస్త వెనకాడతాడేమో కానీ దీప అలా కాదు. ఒక పక్క మా సుమిత్రుదిన పౌరుషం వచ్చింది, ఒక పక్క శివనారాయణ గారి రోషం పట్టుదల వచ్చాయి. అందుకే భగవంతుడు తన విధి రాతని ఎలా రాసినా సరే తిరగరాసి తన కుటుంబంలో వచ్చి చేరింది అని అంటూ ఉంటే, నువ్వు మాత్రం నీ కన్న కూతురు పతనాన్ని కోరుకుంటూ కూర్చో. నీ కన్న కూతురికి ఇదిగో ఇలాంటి మోటివేషనల్ స్పీచ్లు ఇచ్చి డిగ్రేడ్ చేస్తూ ఉండు అని చెప్పని అంటే, మన బ్రతికేంటో మనం తెలుసుకోవాలమ్మా. ఏ నువ్వు నా కూతురివి కాబట్టి నీ బ్రతుకు ఎలా ఉంటుందనేది నీకు తెలీదా అని అంటే, ఆ బ్రతుకు నాకు వద్దనే కదా చేయవలసినవన్నీ చేసి పోగు చేసుకోవాల్సినవన్నీ పోగు చేసుకుని దూరంగా వెళ్ళిపోవటానికి రెడీ అయిపోయాను. వస్తా, మళ్ళీ ఎప్పుడు ఎలా వస్తానో మీరే ఊహించుకుందరు గాని, కానీ ఇప్పుడు మాత్రం పోగు చేసుకున్నదంతా పట్టుకుని వెళ్ళిపోబోతున్నాను నాన్న అని చెప్పని అంటుంది. ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అంటే, అది నేను చెప్పాల్సిన అవసరం నాకు లేదు నాన్న, వెళ్తున్నా, వెళ్ళి ప్రశాంతంగా బ్రతుకుతా, మళ్ళీ తిరిగి వస్తా, ఎలా వస్తాను ఏంటి అనేది ఎవ్వరూ ఊహించలేని విధంగా వస్తా అని చెప్పేసేసి అంటూ ఇక జ్యోత్స్న అయితే అక్కడి నుంచి బయటకు వచ్చేస్తుంది. ఇదంతా కూడా శ్రీధర్ లోపలికి రాబోతూ ఆగి వింటాడు. ఏంటి ఇదంతా, ఏంటి కదా అనుకుంటూ ఇక శ్రీధర్ లోపలికి వచ్చి, అంటే జ్యోత్స్న వెళ్ళిపోయిన తర్వాత లోపలికి వచ్చి చూస్తే దాసు శ్రీధర్ని గమనించి నువ్వు అక్కడే ఉండు బావా అని చెప్పేసేసి సైగ చేస్తాడు. ఇక శ్రీధర్ రౌడీలకు కనిపించకుండా దాక్కుంటాడు. ఈలోపు రౌడీలైతే అన్నం తినేశాను, ఈ ప్లేట్ తీయండి, చికాగ్గా ఉంది అని దాసు అనడంతో ప్లేట్ తీసుకుని బయటకు వెళ్తారు. వెళ్ళిపోయిన తర్వాత దాసు అయితే మొత్తం విన్నావా బావా అంటే, విన్నాను, ఏంటిదంతా అంటే జరిగింది చెప్తాడు. ఇంత కథ జరిగితే ఇన్నాళ్ళు ఎందుకు దాచావు దాసు అంటే, నిజం ఎక్కడ బయట పెడతానోనని చంపడానికి 2 సార్లు ప్రయత్నించింది, ఇదిగో ఈసారి ఇలా కట్టేసింది అంటాడు. ఏం చేయాలో నేను చేస్తానని చెప్పి అక్కడ నుంచి శ్రీధర్ బయలుదేరి వెళ్ళిపోతాడు. హాస్పిటల్కి వెళ్తాడు డైరెక్ట్గా. ఇక అక్కడ జ్యోత్స్న చాలా పెద్ద డ్రామా ప్లే చేస్తూ ఉంటుంది. దీప కార్తీక్ కూడా సైలెంట్గా అక్కడ బోన్ మ్యారో ఇచ్చే పని దీప చేస్తోంది అనే విషయం బయటపడకుండా చాలా జాగ్రత్తగా మేనేజ్ చేస్తూ ఉంటారు. ఇక శ్రీధర్కి అక్కడ జరుగుతుంది ఏంటో అర్థమవుతుంది. అయిన తర్వాత ఇక మొత్తం అంతా కూడా ప్రిపేర్డ్గా ఉంటారు. ఇప్పుడు ఎవరు బోన్ మ్యారో ఇస్తున్నారు అనే విషయం మాత్రం చాలా గోప్యంగా ఉంచుతాను అని చెప్పి హారిక ముందే చెప్తుంది. ఎందుకంటే వాళ్ళ గురించిన డీటెయిల్స్ బయటకు రాకూడదని వాళ్ళు ముందే చెప్పారు అని చెప్పి అనడంతో అందరూ కూడా బోన్ మ్యారో ఇచ్చి నా భార్యను బ్రతికిస్తే చాలు, అంటే సుమిత్రను బ్రతికిస్తే చాలు తప్ప ఎవరు ఏంటి అనేది కూడా మాకు అక్కర్లేదు అన్నట్టుగా ఉంటారు. కానీ జ్యోత్స్న మాత్రం ఎవరో ఏంటో తెలుసుకోకుండా రేపటి రోజున మా మమ్మీకి ఏవైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అని చెప్పని అంటుంది. ఏదైతే నీకెందుకు మేనకోడలా, నువ్వేమన్నా ఉండి మీ అమ్మని చూసుకుంటావా చెప్పు. ఆల్రెడీ ఫారెన్ వెళ్ళిపోవాలని చెప్పి 2-3 సార్లు ప్రయత్నించావు కదా, మరి ఇంకా ఆవిడ ఉంటేనేమి లేకపోతేనేమి నీకు అంటే, మావయ్య ఏం మాట్లాడుతున్నావు, మా అమ్మ బ్రతకాలి, అందుకోసమే కదా ఎవరో ఏంటో తెలియకుండా బోన్ మ్యారో ఇస్తున్నా సరే నేను సరే అని చెప్పని ఊరుకుంటున్నాను అనగానే, అవునా, బోన్ మ్యారో ఇచ్చేది ఎవరో నీకు తెలియదా జ్యోత్స్న అని అంటాడు. నాకెలా తెలుస్తుంది మావయ్య అని అనగానే ఈలోపు కార్తీక్ వచ్చి, ఏంటి మాస్టర్ ఇదంతా అని అంటూ ఉంటే, ఏంటా అసలు మా చెల్లెమ్మకి బోన్ మ్యారో ఇస్తోంది ఎవర్రా అని అంటాడు శ్రీధర్. ఇప్పుడు ఆ విషయాలు ఎందుకు మాస్టారు అంటే, ఏంటి శ్రీధర్ ఏం జరిగింది అనగానే, ఉండండి మావయ్య గారు అంటూ, చెప్పరా ఎవరిస్తున్నారు అని అంటాడు. ఇదేంటి మావయ్య పదే పదే ఇదే విషయం గురించి అడుగుతున్నాడు, కొంపతీసి నిజం తెలిసిపోయిందా ఏంటి అనుకుంటూ ఉంటుంది. అది వాళ్ళెవరో ఇస్తున్నారులే అంటే వాళ్ళెవరో తెలుసుకోకుండా నా కొడుకు తన మేనత్తకి బోన్ మ్యారో ఇప్పిస్తున్నాడు అంటే నమ్మేంత పిచ్చివాళ్లా కనబడుతున్నానా నీకు అంటాడు శ్రీధర్. ఏంటి మాస్టారు జరిగేది జరగనివ్వండి అంటూ ఉంటే, ఇంకా ఎన్నాళ్ళు దాచిపెడతావురా కార్తీక్ అని అనగానే, ఏంటి ఏం జరుగుతోంది, ఎందుకలా మాట్లాడుతున్నారు, నేనేం దాచిపెడుతున్నాను అంటూ ఉంటే దశరథ్ శివనారాయణ ఇద్దరూ కూడా ఏం దాచిపెడుతున్నారు శ్రీధర్ అంటే, బోన్ మ్యారో ఇస్తుంది దీప అనే విషయాన్ని దాచిపెడుతున్నాడు అంటాడు శ్రీధర్. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఏంటి జ్యోత్స్న షాక్ అయ్యావు, ఈ విషయం నీకు ముందే తెలుసు కదా, దీపే బోన్ మ్యారో ఇవ్వబోతోందని చెప్పి ఆల్రెడీ నీకు తెలుసు కదా, ఆ విషయం ఎక్కడ బయట పెడతాడోనోనే కదా దాసుని కిడ్నాప్ చేశావు అంటాడు. షాక్ మీద షాక్ జ్యోత్స్నకి. ఇక ఒక్కసారిగా కార్తీక్, దాస్ మామిని కిడ్నాప్ చేసిందా అనగానే, అదేంట్రా ఈ విషయం నీకు తెలీదా? ఓకే ఓకే, నిజం తెలిసిన దాసు బయటకొస్తే ఎక్కడ నిజం బయట పడిపోతుందోనని జాగ్రత్తగా కాపలాదారులను పెట్టి మరీ దాచిపెట్టింది ఈ ముద్దుల మరదలు గారు, నీ ముద్దుల మరదలు గారు అని అంటూ ఉంటే, తను నాకు మరదలేంట్లే కానీ ఇప్పుడు దాసుమావి పరిస్థితి ఏంటి అని అంటాడు. దాసు వస్తాడులే కానీ చెప్పు జ్యోత్స్న అంటూ మామయ్య గారు ఈ ల్యాప్టాప్లో ఉన్న లెక్కలన్నీ చూస్తే అసలు జ్యోత్స్న ఏం చేసిందో, ఏ రకంగా ఈ ఆఫీస్ని ఈ బిజినెస్ని భ్రష్టు పట్టించిందో, ఏ రకంగా డబ్బు దాచుకుందో, ఇప్పుడు ఈ సర్జరీ అయిపోగానే ఏ రకంగా తను ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ప్రశాంతంగా బ్రతకాలనుకుంటోందో అన్నీ కూడా బయటకు వస్తాయి చూడండి అని అంటే, మాస్టారు ఆగమన్నాను కదా అంటే, ఇంకా నిజం బయటపడ్డాక ఆగేదేంట్రా, దీపే ఈ ఇంటి వారసురాలని నాకు తెలిసిపోయింది, అదే విషయం రుజువు చేయటానికి దాసుంటే చాలని కూడా తెలిసిపోయింది, దాసును తీసుకొస్తున్నారు పోలీసులు, వచ్చిన తర్వాత అందరికీ నిజం తెలుస్తుంది అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. అంటున్నంతలోనే పోలీసులు దాసును తీసుకుని రావటంతో ఇక మొత్తం కథ జ్యోత్స్నకి అడ్డం తిరుగుతుంది. ఇక వెంటనే జ్యోత్స్న అయితే అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉండగా కార్తీక్ జ్యోత్స్న చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక శివనారాయణ జరిగిందంతా తెలుసుకుని ఒక్కసారిగా, ఈ విషయం నాకు ఎప్పటి నుంచో అనుమానంగా ఉంది, కానీ రుజువులు లేకుండా మాట్లాడకూడదని ఆగాను. సో ఇప్పుడు నాకు క్లారిటీ వచ్చేసింది, జ్యోత్స్న మన ఇంటికి సంబంధించిన మనిషి కాదు, మన రక్తం కాదు అని అర్థమైపోయింది. మరి దీప ఎందుకు ఇస్తోంది అంటే, దీప ఈ ఇంటి వారసురాలు కాబట్టి, సుమిత్ర కూతురు కాబట్టి అనమాట.
సరే అర్థమైంది, ఏం చేయాలో నాకు తెలిసింది, కానీ ముందు అక్కడ సర్జరీ జరగనివ్వండి, దీప కడుపుతో ఉంది కదా కార్తీక్ అంటే హారిక గారు మొత్తం చూసుకుంటానన్నారు తాత అంటాడు. ఇక శ్రీధర్ ఇచ్చిన లెక్కలు మొత్తం అలా పట్టుకొని పారిజాతం వంక చాలా కోపంగా చూస్తూ ఉంటాడు శివనారాయణ. ఏం చేయాలో అర్థం కాక అరిటాకులా వణికిపోతూ ఉంటుంది పారిజాతం. చూద్దాం ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.